ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ఆనందానికి హద్దులు లేవు అనేవి ఉండవు. అయితే ఎటువంటి ఆనందకరమైన వార్తలు కానీ ఆనందకరమైనటువంటి సంఘటనలు కానీ మీ యొక్క జీవితంలో
శ్రీ రాజేశ్వరి దేవి జ్యోతిష్యాలయం గురూజీ మనోహర్ రాజు గారు మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, వ్యాపారంలో నష్టాలు, ధనం నిలకడగా లేకపోవడం, రియల్ ఎస్టేట్ మనశ్శాంతి లేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలకు సంపూర్ణ పరిష్కారం తెలుసుకోండి. గురూజీ మనోహర్ రాజు గారి ఫోన్ నెంబర్ 9347215813. నమ్మకంతో కాల్ చేయండి.
జరగబోతున్నాయి. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు.
అలాగే ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. వీరికి బంధాలు, అనుబంధాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. ఎవరైనా వీరికి చిన్న సహాయం చేసినా కానీ వీరికి తిరిగి సహాయం చేసే అవకాశం కోసం నిత్యం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే స్నేహితులు కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ఆపదలో ఉంటే వారిని కాపాడుకోవటానికి అహర్నిశలు కష్టపడుతూనే ఉంటారు. అంటే వీరి యొక్క బాధ తమ బాధను భావిస్తారు. ఇతరులను ప్రేమించే మనస్తత్వం కుంభరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతయే ఏ పనినైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితులను ప్రభావం చేసుకొని కూడా చిన్న వయస్సులోనే వీరికి అర్థం అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాఖ్యలలో ఖచ్చితంగా బాగా రాణిస్తారు. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2026వ సంవత్సరం 1వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక మీ ఆనందానికి హద్దులు లేవు, హద్దులు ఉండవని చెప్పుకోవాలి. అటువంటి గుడ్ న్యూస్ ఈరోజు దినఫలాల్లో ప్రకారం మీరు వినబోతున్నారు. ఊహించని సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండబోతుంది. చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ యొక్క స్నేహితులు కానీ, బంధువులు కానీ వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. వారిని కలుసుకోవాలి అని అనుకుంటున్నారు, కానీ తిరిగి బంధాన్ని కొనసాగించాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తున్నారు. వారు రెస్పెక్ట్గా సరిగ్గా అవ్వడం లేదని మీరు నిరాశలో ఉన్నారు. ఈరోజు దినఫలాల్లో ఖచ్చితంగా వారు మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, మీతో సఖ్యతగా మాట్లాడుతారు. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధాలు తెలుసుకొని తిరిగి బంధాన్ని కొనసాగించుకోగలుగుతారు. మీ యొక్క సహాయానికి కూడా అర్థిస్తారు. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలగజేసే అటువంటి వార్త. అలాగే కుంభరాశి వారు ఎవరైతే భార్యాభర్తల విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారో మీ యొక్క లైఫ్లో నుండి మీకు అనుకోకుండా కాల్స్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే విభేదం అనుకుంటున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో చూడలేకపోతున్నాము. కాబట్టి ఈరోజు అనేది ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వస్తున్నాయి. అక్కడ అవకాశం 100% మీకు నడుస్తుంది, జరుగుతుంది. అంటే చాలా కాలం మీ యొక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు దక్కని అవకాశం ఈరోజు మీకు దినఫలాలు దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఉద్యోగంతో సాగుతున్న ఇంకా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు వారికి కూడా ఒక గుడ్ న్యూస్ ఈరోజు దినఫలాల ప్రకారం జరగబోతుంది. అలాగే ఇక సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. వారికి కుటుంబ సభ్యులకు మధ్య ఏదైనా విదేశాలు ఉన్నాయి అనుకుంటున్నారు, విభేదాలు తొలగిపోతాయి. ఇక అలాగే పరిష్కరించుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటూ వ్యక్తులు ఉంటున్నారు అంటే వీరు ఎక్కడైతే స్థిరపడాలి, ఉన్నత చదువుల్లో అని చదువుకోవాలి, లేదా అక్కడి నుంచి ఉద్యోగం మీకు రావాలి అని మంచి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఫలిస్తాయి. మీరు గమనించవలసినటువంటి శరీరం మీరు నీకు యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఒక పెద్ద కుటుంబ సమస్యతో బాధపడుతున్నారో వారు ఉన్నారో ఆ సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుంది. మీకు సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు. పెద్ద సమస్యతో బాధపడుతున్నారు, ఆ సమస్యకు పరిష్కారం అనేది దొరకబోతుంది. మరొక సమస్యతో ముడిపడి ఉంది, దానికి కారణం ఆ సమస్యకు కారణం పరిష్కారం చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది, నచ్చిందో? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.